చలివేంద్రాన్ని ప్రారంభించిన ఎస్ఐ నాగేశ్వరరావు. Lions Club president Vikas junior కళాశాల కరెస్పాండెంట్ లయన్ వాసంశెట్టి వెంకటరమణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆదివారం రామచంద్రపురం ఎస్ఐ నాగేశ్వరరావు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ వేసవి తాపం తీవ్రతరం కావడంతో వాహనదారులకు, బాటసారులు దాహార్తిని తీర్చేందుకు ఈ చలివేంద్రం ఎంతో దోహదపడుతుందన్నారు. అనంతరం లయన్ వాసంశెట్టి వెంకటరమణ మాట్లాడుతూ వేసవి కాలం వెళ్లే వరకు ఈ మజ్జిగ చలివేంద్రం ఉంటుందని, ఇక్కడ మజ్జిగతో పాటు చల్లని మంచినీళ్లు కూడా అందిస్తున్నామని అన్నారు. బాటసారులకు, ప్రయాణికులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గోలి చిట్టిబాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కడియాల రాఘవన్, గున్నం రామకృష్ణ, దంగేటి గౌరీశంకర్, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పడకదు.
కొంచెం సార్, కొద్దిగా వెళ్ళండి. ఇది పడుతుంది. ఇది. ఓకే, సూపర్.
మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ తరఫున కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ వేసవి కాలంలో దాహార్తిని తీర్చడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని, ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ పెద్దలందరికీ కూడా మా అందరి తరఫు నుంచి, అలాగే రామచంద్రపురం ప్రజల తరఫు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. నా పేరు వాసంశెట్టి వెంకటరమణ, రామచంద్రపురం లయన్స్ క్లబ్ వికాస్ ప్రెసిడెంట్ని. వేసవి కాలంలో ఎండలు ఎక్కువ ఉండడం వల్ల, ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల కొంతమందికి సేద తీరాలనే ఉద్దేశంతో ఈరోజు మజ్జిగ కార్యక్రమం ప్రారంభించాం. మజ్జిగతో పాటు వాటరు, కూలింగ్ వాటరు, అలాగే ఈ 2 నెలలు కూడా మే ఎండింగ్ వరకు కొనసాగిస్తామని మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజున మనం పిలవగానే వచ్చినటువంటి ఎస్ఐ గారికి నా యొక్క కృతజ్ఞతలు. అలాగే old club, Ramachandrapuram old club, Lions Club పెద్దలకి, పొన్నం రామకృష్ణ గారికి, గోలి చిట్టిబాబు గారికి, అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. Thank you.
వికాస్ వారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్, లయన్స్ ప్రెసిడెంట్ వాసంశెట్టి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ చలివేంద్రం ప్రారంభించడానికి మేము అందరూ వచ్చాం. ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ఆయన ఇప్పుడు సేవ చేయడానికి ముందుంటుంటాడు. అలాగే ఇప్పుడు వేసవికాలం దృష్టిలో పెట్టుకుని ఎండలు విపరీతంగా ఉన్న దృష్ట్యా పాదచారులకు కానీ, వాహనాలకు కానీ, వాహనదారులకు కానీ ఈ మజ్జిగ అనేది చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఈ చలివేంద్రాన్ని ప్రారంభించి అందరికీ తన వంతు కృషిగా ఈ 2-3 నెలలు సమ్మర్ దృష్ట్యా దీన్ని ప్రారంభించడం జరిగింది. దానికి మేమందరం మమ్మల్ని దీనికి ఆహ్వానించడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ ఆయన ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాం.